హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో మేమైతే మస్తు ఉన్నాం అండ్ మస్తు ఎంజాయ్ చేసినాం. ఎందుకు అంటే వీడియో టైటిల్ అండ్ thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, haldi function ఎవరిది haldi, ఇంతకీ మేము ఎలా సెలబ్రేట్ చేసాం, ఏ విధంగా ఎంజాయ్ చేసాం అనేది కంప్లీట్ వీడియో చూడండి, అస్సలు బోర్ కొట్టదని అనుకుంటున్నా. అండ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఎవరిదా ఈ haldi function అనుకుంటున్నారా? సో మా బాబాయ్ కొడుకు అండి, మా తమ్ముంది. సో ఇక్కడ కనిపించాడు కదా ఇందాక నా పక్కన, సో మా తమ్ముడు. ఇంకా ఇగో వీడిదే haldi function అన్నట్టు. సో మస్తు ఎంజాయ్ చేసినాం. ఫస్ట్ మా లేడీ గ్యాంగ్స్ అందరితో, మా వాళ్ళందరితో ఒక ఫోటో అయితే దిగేసినాం. తర్వాత అబ్బాయిది కొన్ని కొన్ని స్టిల్స్ అయితే వాళ్ళు తీసుకున్నారు ఫోటోకి. అండ్ ఇక్కడైతే మా తమ్ముడిని ఎత్తుకున్నప్పుడు మిడిల్లో ఉన్న అబ్బాయి కష్టమైతే చూడాలి, ఎందుకంటే వెయిట్ అంతా కూడా తన మీదనే పడుతుంది. ఒకసారి అవి ఒకసారి తన ఫేస్ అబ్జర్వ్ చేస్తేనే తెలుస్తుంది. సో మస్తు నవ్వుకున్నాం మాట్లాడుకుంటూ. ఈ ఫోటో సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ పసుపు దంచే ప్రోగ్రామ్. ఫస్ట్ అయితే వదినలందరూ ఫస్ట్ అయితే దంచిళ్ళు. అయితే ఇక్కడ రోల్ని అయితే ఏం డెకరేషన్ అయితే ఏం చేయలేదు, జస్ట్ పచ్చి పసుపు తీసుకొచ్చి ఫస్ట్ అయితే వదినలు ఒక ఐదు మంది ముత్తైదులు, అబ్బాయికి అందరూ వదినలే వీళ్ళు. సో వీళ్ళైతే ఫస్ట్ పసుపు దంచి కార్యక్రమం అయితే మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. సో వీళ్ళే నా పసుపు దంచేది. మా తమ్ముడికి మా haldi function అంటే మేము పట్టుకోకుండా ఉంటామా ఇంకా? సో మీరందరిది అయిపోయింది కదా, జరగండి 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 అని చెప్పేసి అక్క చెల్లెళ్ళమందరం మేమందరం కూడా పసుపు దంచినాం. అండ్ పెద్దవాళ్ళు అలా ఇలా అన్నీ పసుపు దంచే ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత అస్సలే మనది యూట్యూబ్ ఛానల్ వీడియోస్ రీల్స్ తీసుకోకుండా ఉంటామా? సో అవన్నీ రీల్స్ చూడాలంటే మీరు షార్ట్స్లోకి వెళ్ళి వీడియో అంటే haldi షార్ట్స్ వెళ్ళి చూడండి. అండ్ నచ్చితే తప్పకుండా కూడా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఇక్కడైతే ప పసుపు దంచే కార్యక్రమం అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ అయితే ఇంకా మా పెద్ద వదిన వీళ్ళు వాళ్ళు అందరు వదినలు అయితే చాలామంది ఉన్నారు ఇక్కడ. సో ఈ వదినలందరూ కూడా పసుపు దంచేసిన తర్వాత ఫస్ట్ అయితే మేమందరం ఆడబిడ్డలం ఉంటాం కదా, సో మా అందరికీ ఈ వదినలందరూ కూడా కాళ్ళకి పసుపు రాసే కార్య కార్యక్రమం అయితే ఉంటుంది. సో ఫస్ట్ పసుపు దంచేసిన తర్వాత నెక్స్ట్ మా తమ్మునికి haldi స్టార్ట్. ఇంకా కూర్చోబెట్టేసాం. సో జంట జంటలు వెళ్ళి పసుపు రాసేయండి అమ్మా అంటే నలుగు పెట్టేసేయండి అమ్మా అబ్బాయికి అని ఫోటోగ్రాఫర్ చెప్పగానే, ఇంకా ఆల్రెడీ మాకంటే ముందు చాలామంది వెళ్ళారు, కానీ మన వీడియో కోసం, మన వీడియో కదా, సో యూట్యూబ్ కోసం కొన్ని క్లిప్స్, నా క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను, అందరిది ఏమీ యాడ్ చేయలేదు ఇక్కడ. సో అదే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఒక జంట అలా వెళ్ళి రాగానే మళ్ళీ ఇంకొక జంట రెడీగా ఉన్నారు. సో ఇక్కడ మా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, అంటే haldi ఏ విధంగా జరుగుతుంది, ఏంటి ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది చూస్తున్నారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. సో నైట్ haldi ఫంక్షన్కి లైటింగ్కి పురుగులు మాత్రం అసలు బాగా పడుతున్నాయి. ఫోటోషూట్కి అయితే బాగా ప్రాబ్లం అయిపోయింది. అండ్ ఫొటోస్ దిగనికి వెళ్ళిన ప్రతిసారి పురుగు పడుతూనే ఉంది ఎవరిదో ఒకరి మీద. అండ్ నెక్స్ట్ మా తమ్ముడు వాడు haldi వాడికి haldi వాడు అంటే నలుగు వాడికి వాడు రాస్తున్నారటు, అంటే చుట్టా వచ్చిన చుట్టాలందరూ. సో ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయడం కొద్దిగా రావట్లే, ఎగ్జైట్మెంట్లో మాట్లాడుతున్నా ఇక నేను. సో నెక్స్ట్ ఏమో మా అందరం మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం మేమైతే మస్తు సెలబ్రేట్ చేసుకున్నాం. సో వాడెట్లా ఫీల్ అయ్యిండో, వాడి haldi function వాడెట్లా అను అనుకున్నాడో ఏమో కానీ మేమైతే మస్తు సెలబ్రేట్ చేసుకున్నాం. haldi function వాడికా లేకపోతే మేమందరం సెలబ్రేట్ చేసుకున్నామా అన్నంత ఎంజాయ్ చేసే చేసినాం. అండ్ కొద్దిగా లేట్ అయిపోయింది, నైట్ అయింది కాబట్టి ఇంకా వాటర్తో అయితే వాటర్ జోలికే పోలేదు. ఓన్లీ మా తమ్మునికి మాత్రమే వాటర్ పోయడం లాంటివి జరిగింది. కానీ లేకపోతే నా డే టైంలో అయి ఉంటే కనుక అందరం మంచిగా హోలీ ఆడుకున్నట్టు ఆడుకునే వాళ్ళం కావచ్చు. హోలీ ఎలాగో అందరం కలిసి ఆడుకోవట్లేదు కదా, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. సో దాదాపుగా అయితే ఈ పసుపు అయితే అందరం మస్తుగా పూసుకున్నాం. సో ఈ కార్యక్రమం కాస్త అయిపోయిన తర్వాత ఎక్కడ ఆగిపోతుంది, అసలు అయిపోతుంది అనే లోపే మళ్ళీ ఎవరో ఒకరు వచ్చేసి మొత్తం పూసేస్తూనే ఉన్నారు. మా వదిన అయితే మంచిగా ఫేస్ అంతా పూసుకున్నది. సో నేనైతే జస్ట్ మామూలుగా ఇలా రాసుకున్నాం ఇక అంతే. మా అక్క, మా వదిన, మా వదినలు, పెద్దొదిన, చిన్నొదిన అనుకుంటూ మస్తు అయితే మస్తు నల్ అదే ఆ శనగపిండి పసుపు ఉంటుంది కదా, ఇదైతే నలుగు. సో నలుగు అయితే మస్తు ఎంజాయ్ చేసుకున్నాం. తర్వాత వీడి ఫోటో ఇంకా కానీ మాకంటే హైట్ బాగా ఎక్కువైపోయింది కాబట్టి మనం చుట్టూ చేతులు పసుపు చేతులు పెట్టి మధ్యలో ఒక ఫేస్ పెట్టి ఫోటో తీస్తారు చూడండి, దానికోసం అయితే అసలు ఏమ కష్టపడ్డామో మేమైతే. సో వాడు అక్కడ చైర్ మీద కూర్చుంటే బాగా హైట్ అయిపోతున్నాడు, చేతులందరికీ కరెక్ట్గా రావట్లేదు. మళ్ళీ ఒక చైర్ తీసుకొచ్చి కూర్చోబెట్టాం, అప్పుడు ట్రై చేసినాం, అప్పుడు ట్రై చేస్తే అప్పుడు రాలేదు. మళ్ళీ ఒక చిన్న స్టూల్ తీసుకొచ్చేసాం ఇంకా. సో అప్పుడు చిన్న స్టూల్ తీసుకొచ్చేసిన తర్వాత వాడిని కూర్చోబెట్టేసాం. కూర్చోబెట్టేసి మొత్తానికైతే ఈ ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయితే చేసేసాం. కానీ ఈ ఫోటో తీయనికైతే మస్తు కష్టపడ్డారు అందరూ, దాదాపుగా అస్సలు సెట్ కావట్లేదు. ఒకరికేమో చేతులు కరెక్ట్గా పెట్టడానికి రావట్లేదు, ఇంకొకరికేమో వీడు హైట్ అయిపో అంటే హైట్గా కూర్చుంటున్నాడు, కరెక్ట్గా కూర్చోవట్లేదు అలా అనేసి. సో ఫైనల్లీ అయితే ఆ ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా లంచ్ డిన్నర్ కూడా అక్కడే చేసేసాం. సో ఇది ఇంకా వీళ్ళ ప్రోగ్రామ్ అయితే ఇంకా అయిపోనే అయిపోలేదు. మా అన్నయ్య మా పెద్దొదిన మొత్తం ఏదో హోలీ సెలబ్రేట్ చేసుకున్నట్టే ఆడుకున్నారు. సో ఫైనల్లీ ఇదండి, మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేసినాం. అండ్ లాస్ట్కి అందరం కలిసి ఒక డ్యాన్స్ కూడా వేసాం. అందరు కలిసి వేసిన డ్యాన్స్ అయితే అది వీడియో అయితే లేదు కానీ ఇంకా మా వదిన, ఇద్దరు వదినలు, నేను, మా అన్నయ్య కూతురు మేమైతే డ్యాన్స్ కూడా చేసాం. సో లేట్ అయిపోయిందని ఇంకా తర్వాత లాస్ట్కి వాటర్ త్వర త్వరగా పోసేసాం. ఇంకా కొన్ని వీడియో క్లిప్స్ అయితే చాలా మిస్ అయిపోయినా. సో పర్లేదు, ఈ వీడియోస్ అయినా కూడా అన్నీ కరెక్ట్గా వచ్చాయి కదా అని అనిపించింది నాకు.
అండ్ మీకేమనిపించింది? మీరు haldiలో ఏ విధంగా సెలబ్రేట్, అంటే అందరూ దాదాపుగా ఒకేలాగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎంజాయ్ చేయడంలోనే డిఫరెంట్ ఉంటుంది. ఏ విధంగా ఎంజాయ్ చేస్తారు ఏంటిది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయకుండా మాత్రం అస్సలు వెళ్ళొద్దు. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో షార్ట్స్లలో కూడా డ్యాన్స్ వీడియోలు అనేవి చాలా ఉన్నాయి. మా తమ్ముని పెళ్లి వీడియోలు కానీ అండ్ భరత్ వీడియోలు, మేము ఏ విధంగా డ్యాన్స్ చేసాం, ఏ విధంగా చాలా ఎంజాయ్ చేసాం అనేది వీడియోస్ ఉన్నాయి. సో ఒకసారి ఛానల్ చెక్ చేసి షార్ట్స్లలో అయితే మీరు చాలా వీడియోస్ అయితే చూడొచ్చు. సో ఇది నెక్స్ట్ అయితే ఇంకా మ్యారేజ్ వీడియో అవన్నీ కూడా మీకు వస్తాయి, నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఆ వీడియోస్ అన్నీ మీరు చూడగలుగుతారు. సో ఇది సో ఫైనల్లీ డ్యాన్స్తోనైతే ఎండ్ చేసేసాం. నెక్స్ట్ ఇంకా ఐరెండ్ల కుండలు అవన్నీ కూడా ఉంటాయి కదా ప్రాసెస్ మ్యారేజ్ అన్నప్పుడు, సో అవన్నీ కూడా ఉన్నాయి. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.